నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటానండి. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే క్రిస్టా కారు ఇప్పటి వరకు మీరు ఇటువంటి కారు అయితే చూసుండరు ఖచ్చితంగా. నేను కూడా చెప్తున్నాను, నేను కూడా ఇది సెకండ్ రెండో బండో మూడో బండో ఇట్లాంటి కారు చూడడం. అంత సూపర్గా ఉంది బండి అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Toyota Innova Crysta two point four V version అండి. బండి మోడల్ చూసినట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది మోడలు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఇది కంపెనీ పేరు నుంచి ఒక ఇండివిజువల్ నేమ్ మేడం పేరు మీద అయితే ఉంది ఇప్పుడు బండి అయితే. సెకండ్ ఓనర్ బండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీసి రీప్లేస్ అయితే అవ్వలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఈ బండి రీడింగ్ చూసినట్లయితే కేవలం తొంభై ఐదు వేలే తిరిగిందండి. అది కూడా every one kilometre showroom track ఉంది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి తొంభై రెండు వేల కిలోమీటర్లు అప్పుడు అయితే అయింది. మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, two point four V manual gears అండి. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి సార్. అసలు బండి ఎలా ఉందంటే షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. దీన్ని నెంబర్ ప్లేట్లు తీసి మీరు రిబ్బన్ వేసుకొని హ్యాపీగా ఇంటికి తీసుకుపోవచ్చు, ఎవ్వరు కూడా గుర్తుపట్టారు ఇది పాత బండి అని. బిఐ సిరీస్ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒకసారి చూసుకోవచ్చు. ముట్టుకుంటే మాసిపోయేటట్టు చిన్న డెంట్ ఉంది ఇక్కడ కనిపించినట్టు, ముట్టుకుంటే మాసిపోయేటట్టు ఉంది బండి అయితే. అంత క్వాలిటీ ఉందండి బండి. ఈ మధ్య కాలంలో ఒక రెండు సంవత్సరాల పైన అవుతుంది ఇటువంటి కారు చూసి నేను. బంపర్ల మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్ చేశారు, అంతకు మించి ఎక్కడ కూడా ఏ పీస్ కూడా టచ్అప్ లేదండి. All original paint. So చూసుకోవచ్చు, తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి ఇది. వి వర్షన్ కాబట్టి దీనికి త్రీ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి అన్నది. ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదండి ఇంటీరియర్లో కానీ. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. నేనే ఫిదా అయిపోయినా ఈ బండి చూసి. మీరు ఇంకా లైవ్లో చూస్తే నేను వీడియోలో చెప్పిన దానికంటే ఇంకా చాలా బాగుంటుంది బండి. Seven seater vehicle, two point four V version అండి.
కొత్త కారు ఇప్పుడే షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. మొత్తం షోరూమ్ రికార్డు ఉందండి, ఒక్క సర్వీస్ కూడా బయట ఎక్కడా చేయించలేదు, మొత్తం ఆన్ రికార్డు ఉంది. ఇక చూసుకోవచ్చు టైల్ ల్యాంప్స్ కూడా షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో బండి అయితే అలాగైతే ఉంది. మీకు అందుకే అంత క్లియర్గా అయితే చూపిస్తున్నాను. Two point four V version చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. భయ్ ఎక్బార్ బానెట్ కోలోనా. ఇప్పుడే షోరూమ్ తీస్తే ఎలా ఉందో బండి అయితే అలాగ ఉందండి. నేను ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంత క్వాలిటీ బండి ఈ మధ్యకాలంలో అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. అందుకే వీడియో పూర్తిగా చూడమని అయితే చెప్పాను. ఫ్రంట్ గ్లాస్ ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇది చూసుకోవచ్చండి. ఇది ఫ్రంట్ పొజిషన్ కంప్లీట్ ఒరిజినల్ అండి. రేడియేటర్ పట్టి కానీ ఏబిఎస్ కానీ కంపెనీ స్టిక్కర్స్ తోటి మొత్తం సీల్డ్ ఇంజిన్ అయితే ఉందండి. ఎక్కడ కూడా పానా కూడా పెట్టలేదు. మీరు షోరూమ్ ట్రాక్ కూడా కావాలంటే నా దగ్గర మొత్తం అవైలబుల్గా ఉంది, కావాలంటే పంపిస్తాను. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova Crysta two point four V version అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, గ్లాసులు డోర్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. కంపెనీ ఫరం పేరు మీద ఉంటే దాని మీద నుంచి మేడం పేరు మీద అయితే ఇప్పుడైతే కార్ అయితే ఉంది. సెకండ్ ఓనర్ బండి, తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి. తొంభై ఐదు తొంభై రెండు వేలకి లాస్ట్ సర్వీస్ ఉంది. షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో బండి అయితే అలాగైతే ఉందండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. పది ఇరవై వేలు అటే చెప్తానండి, ఎక్కువ అయితే చెప్పను నేను. పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు, రెండు వేల పంతొమ్మిది మోడలు వెహికల్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా నా పేరు చెప్పుకుంటారు, ఎందుకంటే అంత క్వాలిటీ ఉంది బండి. ఒకేసారి ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.